Hi guys, bajji mirchi masala curry చేసుకున్నానండి. దానికని ఈ మిర్చి శుభ్రంగా కడిగేసి మధ్యలో ఘాట్లు పెట్టేసుకొని లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసుకున్నానండి. తీసేసి తర్వాత కొంచెం అంత ఆయిల్ వేసేసి ఇంకా అన్నీ దీని మసాలా కోసము ఒక టీ స్పూన్ మైన జీలకర్ర వేసుకున్నా, కొన్ని సగం టీ స్పూన్ మైన ఆవాలు వేసుకున్నా, తర్వాత 2 టీ స్పూన్లు మినప్పప్పు వేసుకున్నా, 2 టీ స్పూన్లు శనగపప్పు యాడ్ చేసుకున్నా. శనగపప్పు యాడ్ చేసుకొని తర్వాత ఒక 2 టీ స్పూన్లు ధనియాలు కూడా యాడ్ చేసుకున్నా. ధనియాలు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకుంటే మాడిపోతాయి కదా అని చెప్పేసి. చూడండి, ఇవన్నీ వేయించుకోవాలి. ఇంకా నేను కొన్ని మెంతులు యాడ్ చేసుకున్నా, కొన్నేనండి, ఎక్కువ కాకుండా మళ్ళీ చేదొస్తుందని చెప్పేసి కొద్దిగా అలా వేసేసుకొని ఇంకా అన్నీ బాగా కలబెట్టేసుకొని దోరగా వేయించుకుంటూ ఉండాలి. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్న, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అంత అల్లం కూడా వేసేసుకొని దాంట్లోనే వేసి వేయించుకున్నా. ఇంకా తర్వాత ఇంకా నువ్వులు యాడ్ చేసుకున్నా, ఒక 3 టేబుల్ స్పూన్లమైన నువ్వులు కూడా యాడ్ చేసేసుకున్నా. నువ్వులు యాడ్ చేసేసుకొని అవి చిటపటలాడతాయి అని చెప్పేసి మూత పెట్టేసుకున్నా, వేగాలి కదా బాగా అని చెప్పేసి కొంచెం అంతా కరివేపాకు కూడా వేసేసిన. నా కాడ పచ్చిది లేదని చెప్పేసి ఎండు కరివేపాకు వేసేసిన. వేసేసి ఇంకా మూత పెట్టేసి అవి కొద్దిగా బాగా వేగాలి కదా అని చెప్పి వేయించుకున్న. తర్వాత కొంచెం అంతా చింతపండు కూడా వేసేసి కొద్దిసేపు అలా వేయించేసి ఇంకా పక్కకు తీసిపెట్టి చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం అంత పసుపు, కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని ఇంకా ఒక టీ స్పూన్కు తక్కువే కారపొడి యాడ్ చేసుకున్నా. కారపొడి యాడ్ చేసుకొని ఇంకా కొంచెం అంతా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నా. అవసరం అనుకుంటే కనుక కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేసుకొని పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్నా. చూడండి, ఇదంతా ఇంకా ఆ మిరపకాయల్లో, బజ్జీ మిరపకాయల్లో స్టఫ్ చేసుకుంటానా. ఇలా మొత్తము అంటెల్లో స్టఫ్ చేసేసేయాలి. ఇలా స్టఫ్ చేసుకొని ఇంకా కడాయి పెట్టేసుకోవాలి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. మా మిర్చి మసాలా కర్రీ ఎలా ఉందో, బజ్జీ మిర్చి మసాలా కర్రీ ఎలా ఉందో కామెంట్ పెట్టేసేయండి. మా వీడియో చూసిన తర్వాత మాకైతే చాలా టేస్టీగా వచ్చింది ఇది. ఇంకా అన్నీ ఇలాగే పెట్టేసుకున్న తర్వాత ఇంకా నేను ఆయిల్ వేసేసుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ కాగిన తర్వాత ఇదంతా సిమ్లోనే జరగాలి ప్రాసెస్ అంతా. ఇంకా అన్నీ ఈ మిర్చీలన్నీ ఇంకా దాంట్లో గోళంలో సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా అంతా వేయించుకోవాలి మిర్చీలు. ఇంకా మిగిలిన మసాలా అంతా ఉంటుంది కదా, దాంట్లో కొన్ని పాలు యాడ్ చేసుకున్నా నేను. ఆ మసాలా దాంట్లో కొన్ని పాలు యాడ్ చేసుకొని ఇలా మసాలా అంతా కలిపి పక్కన పెట్టేసుకున్నా. పక్కన పెట్టేసుకున్న తర్వాత అవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇది వేసేద్దాము దాంట్లో అని చెప్పేసి, ఇంకా చూడండి కొద్దిగా మగ్గినాయి అని చెప్పేసి మిర్చి ఈ మసాలా అంతా పాలు యాడ్ చేసింది వేసేసుకున్నా. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా పాలు యాడ్ చేసుకొని ఈ కూర చేసుకుంటే కనుక చాలా టేస్టీగా కూడా ఉన్నింది. మంట అసలు ఏం లేదు. ఈ మిర్చి లావు బజ్జీలే కాబట్టి ఏం మంట లేదు, ఏం లేదండి, బాగా వచ్చింది కూర కూడా. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇంకా తర్వాత మేము సర్వ్ చేసేసుకొని తిన్నాము. చాలా టేస్టీగా ఉన్నింది ఈ కూర. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.